Virat Kohli ఎప్పుడైతే back to back duck out అయిపోయాడో ఆ తర్వాత విరాట్ కోహ్లీ పని అయిపోయింది అని చాలామంది అంటూ ఉన్నారు. కానీ అసలు కథ అప్పుడే మొదలైంది, అసలు చరిత్ర అప్పుడే మొదలైంది మామ. విరాట్ కోహ్లీ ఎప్పుడైతే back to back duck out అయ్యాడో ఆ తర్వాత జరిగిన విధ్వంసం ఏంటంటే అగేనెస్ట్ ఆస్ట్రేలియాపై seventy four runs not out in Sydney, next South ఆఫ్రికాపై one thirty five runs in Ranchi, and అలాగే నెక్స్ట్ మ్యాచ్ కూడా అగేనెస్ట్ సౌత్ ఆఫ్రికాపై వన్ నాట్ టూ రన్స్, మళ్ళీ century, back to back duck out అయ్యాడు. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సెంచరీ చేశాడు. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ ఓడిఐలో అగేనెస్ట్ సౌత్ ఆఫ్రికాపై sixty five runs not out. ఇంకా నెక్స్ట్ విజయ్ హజారే ట్రోఫీలో కూడా వన్ థర్టీ వన్ రన్స్తో century, and next Vijay Hazare trophy మ్యాచ్లో కూడా seventy seven runs out. And అలాగే ఈరోజు ఓడిఐ క్రికెట్ ఫార్మెట్లో కూడా నైంటీ త్రీ రన్స్. ఇలా ఆడిన ప్రతి మ్యాచ్ సెంచరీలు లేక హాఫ్ సెంచరీలు ఊర్రా మాస్ కొడుతూనే వస్తున్నాడు మామ. అంటే తను ఆడిన లాస్ట్ సెవెన్ మ్యాచెస్లో three centuries, four half centuries మామ. ఈ కన్సిస్టెన్సీ చూస్తుంటేనే మెంటల్ ఎక్కిపోతుంది మరి.